హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ సెవెన్ అవుతుంది. ఈరోజు ఫాగీగా లేదు కానీ చాలా చల్లగా ఉంది. రోజైతే చాలా ఫాగీగా ఉండి లోప అసలు బయట కనిపించేది కాదు. వింటర్ కాబట్టి పిల్లల స్కూల్ టైమింగ్ కూడా చేంజ్ అయింది. అంతకుముందు అయితే సిక్స్ ఫార్టీ కల్లా నేను వెళ్ళి ట్రక్ ఎక్కించాల్సి వస్తుంది. ఇప్పుడు ఎయిట్ ఫిఫ్టీన్ ఆ టైం కల్లా తీసుకెళ్ళి ట్రక్ ఎక్కించాలి. అందుకోసం అనేసి ఇప్పుడు కొంచెం లేట్గా లే లేవడం అయితే అవుతుంది. బ్రేక్ఫాస్ట్ని బట్టి కూడా టైమింగ్ అనేది ఉంటుంది. ఒకవేళ కొంచెం సబ్జీ, కర్రీ, అదే రోటీ అలాంటివి, ఇడ్లీ చట్నీ ఇలాగ ఎక్కువ చేసేవైతే కొంచెం ఎర్లీగా సిక్స్ థర్టీ ఆ టైంకి. ఈరోజు నేనైతే పొంగనాలు వేస్తున్నాను. దీనికోసమే నైటే బ్యాటర్ అదంతా రెడీ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. అప్పుడు మార్నింగ్ కొంచెం ఈజీగా అవుతుంది. ఈ చలికాలంలో ఎవరికన్నా లేవాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇవి మార్నింగ్ లేచి కూడా కలుపుకోవచ్చు. కాకపోతే కాస్త ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అయినా టైం కలిసి వస్తుంది కదా అని నైటే అన్ని వెజిటేబుల్స్ అన్నీ మిక్స్ చేసి పెట్టుకొని ఇలా మొత్తం నానబెట్టేసి పెట్టుకున్నాను. మార్నింగ్కి ఏవైతే కావాలో డ్రై ఫ్రూట్స్ అవైతే డే బై డే నానబెడతాను. డైలీ వీళ్ళు తినరు, ఒకవేళ నానబెట్టినా వేస్ట్ అయిపోద్ది. ఈ బౌల్ మాత్రం నా కోసం పెట్టుకుంటాను అనమాట. పంకిన్ సీడ్స్, అలాగే ఫ్లా ఫ్లాక్స్ సీడ్స్, మెంతులు, సబ్జా ఇవన్నీ పెట్టుకుంటాను. ఇవి కూడా అయితే టూ త్రీ డేస్కి ఒకసారి. సమ్మర్లో అయితే డైలీ పెట్టేదాన్ని, ఇప్పుడు ఎందుకంటే ఇవి కూడా చాలా చల్లగా ఉంటున్నాయి తినాలి అని అనుకుంటే. ఒక్కొక్కసారి తినాలన్నా కూడా కష్టమే, వదిలేస్తున్నాను. అసలుకే నా పళ్ళన్నీ చాలా వరకు ఫిల్లింగ్స్ అలా అయిపోయి ఉన్నాయన్నమాట. చెప్పాను కదా, టీత్ విషయంలో అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. కొంచెం పెయిన్ ఉన్నా, పెయిన్ లేకుండా ఎక్కడన్నా ఏదన్నా పంటి లోపల ఎక్కడన్నా ఇరుక్కుపోతుంది అని అనిపించినా కొంచెం ఉన్నప్పుడే చూయించుకోండి. మనకు స్టార్టింగ్ పెయిన్కి అదే టూత్ టూత్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవి ఫస్ట్ పెయిన్ ఉండవు. జస్ట్ ఎక్కడైనా ఇరుక్కుపోవడం కానీ, ఆ ప్లేస్లో కొంచెం స్వెల్లింగ్ రావడం కానీ, పెయిన్ లేకుండా ఇలా ఉంటుంది. మనం దాన్ని నెగ్లెక్ట్ చేస్తాము. ఆ తర్వాత చాలా పెద్దదై కూర్చుంటుంది. నిజానికైతే ఇప్పుడే నా నోట్లో ఒక ఫైవ్ సిక్స్ అబౌవ్నే ఫీలింగ్స్ ఉన్నాయి. నాకు తెలియక ఒకదాని నుంచి ఒకటి స్ప్రెడ్ అయిపోయింది. పైగా మనం అనుకుంటాం కానీ అది చాలా చిన్న ప్రాబ్లం అని చాలా ఇబ్బంది అవుతుంది. అది ఫిల్లింగ్ చేసేటప్పుడు కానీ, ఇప్పుడు ఎక్కడైనా డ్రిల్ చేస్తున్న సౌండ్ వచ్చినా, లేకపోతే ఎక్కడైనా బండకేసి ప్లేట్ ఇలా గీకిన ఆ సౌండ్ కూడా నేను వినలేను అనమాట. ఆ రేంజ్లో ట్రీట్మెంట్ అంటే భయం వేసింది నాకు. ఇప్పుడు ప్రెజెంట్ ఎక్కడన్నా కొంచెం ఫుడ్ అలా ఇరుక్కుపోతుందని అనిపించినా కూడా నాకు హాస్పిటల్కి వెళ్ళాలంటే భయం వేస్తుంది అనమాట. డ్రిల్ చేసి అదంతా తీసేసి ఫిల్లింగ్ పెడుతుంటారు, ఆ సెన్సిటివిటీ ఇదంతా తట్టుకోవడం చాలా కష్టమైన పని. అందుకని ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి మీరు చెకప్ చేయించుకోండి, పిల్లలకి చెకప్ చేయించండి. అలాగే ఒక్క చోట కానీ పుచ్చింది అని తెలిస్తే మీరు వెంట వెంటనే కొంచెం చెకప్స్కి వెళ్తూ ఉండండి. అవి నేను ఫేస్ చేశాను కాబట్టి ఆ పెయిన్ ఎవరు పడకూడదని నేను చెప్తున్నాను. నైటే కలిపి పెట్టుకున్నాను కాబట్టి మార్నింగ్ ఈజీ అయింది. నేను ఆల్రెడీ ఇంకా కొంచెం అది ప్లేట్ అది వాష్ చేసేసి మనం ఏ దేనికైతే యూస్ చేస్తామో ఇందులో నేను అప్పుడప్పుడు చిన్న చిన్నవి లావా కేక్స్ కూడా చేస్తుంటాను. బాగా యూజ్ అవుతుంది ఇది.
తప్పకుండా తెచ్చిపెట్టుకోండి. కాకపోతే నాన్ స్టిక్ది ఇప్పుడు వీటిలో మంచిగా క్యాస్టర్ అలా కూడా వస్తున్నాయి కదా, నా దగ్గర అయితే నాన్ స్టిక్ది ఉంది. నేను సాధ్యమైనంత త్వరలో చేంజ్ చేసుకుంటాను, ఎందుకంటే నేను దీన్ని ఎక్కువ యూజ్ చేస్తానన్నమాట. చిన్న చిన్నవి కేక్స్ ఎప్పుడన్నా పిల్లలకి ఇన్స్టెంట్గా తినాలనిపించినప్పుడు, ఎప్పుడన్నా ఒకసారి ఇవ్వాలి అనుకున్నప్పుడు గోధుమ పిండితో కానీ మైదాతో కానీ చేస్తుంటారనమాట. రెండింటికి సంబంధించిన వీడియోస్ చాలానే ఉన్నాయి మన ఛానల్లో. ఇంకా ప్లేట్ పెట్టేసి అవి కొంచెం అయిపోయేలోపు నేను హాట్ వాటర్ అనేది తీసుకుంటాను. అంతకుముందు మధ్యలో ఒక వన్ ఇయర్ వరకు నా డే అంతా కొంచెం అంత కొంచెం నా ఇష్యూస్ వల్ల సరిగా దాన్ని హెల్తీగా ఉంచుకోలేకపోయాను అనమాట. లేవడంతోనే జస్ట్ ఏదో నా నామకే వాస్తు కొంచెం వాటర్ తాగి కాఫీనో టీనో తాగడం ఇలా చేసేదాన్ని. కానీ ఇప్పుడు నేను చాలా హెల్తీగా చేంజ్ చేసుకుంటున్నాను. డైలీ వాక్కి వెళ్తున్నాను. కొంచెం యూట్యూబ్కి కొంచెం దూరంగా ఉన్నాను, ఎందుకంటే చలిగా ఎక్కువ ఉంది నాకు, కొంచెం పిల్లలకి కొంచెం జలుబు అలా ఉన్నాయి, నాకు ఉన్నాయి. ముందు నేను ఈ కేర్ తీసుకుంటున్నాను అనమాట, హెల్త్ కేర్ ఎక్కువ తీసుకుంటున్నాను కాబట్టి నేను వర్క్ పెట్టుకోవట్లేదు. ప్రజెంట్ నేను చాలా హెల్తీగా ఉంటున్నాను, స్ట్రెస్ అస్సలు తీసుకోవడం లేదు. ఇంత చలిలో కూడా డైలీ వదలకుండా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వాక్ అలా వెళ్తున్నాను. మెల్లిమెల్లిగా ఆర్డర్స్ కూడా ఇక్కడ వస్తున్నాయి. డేలో ఎన్ని ఫుడ్ ఐటమ్స్ చేస్తున్నానో, కొంచెం లైఫ్ స్టైల్ అయితే కొంచెం మారింది, కొంచెం బాగుంది అనిపించింది అనమాట. అందుకని ఇంకా మిగతా ఏవి వర్క్స్ మీద పెట్టుకోకుండా నేను ఎక్కువ ఫ్యామిలీతో ఉంటున్నాను అనమాట ఇప్పుడు. ఇంకా అవి అయ్యే లోపు నేను కూడా వేడి నీళ్ళు అవి కంప్లీట్ చేసేసి ఇంకా పిల్లల దగ్గరకు వస్తాను. ఇక్కడ ఇదే పెద్ద టాస్క్ అనమాట. అస్సలు లేవనే లేవరు మార్నింగ్. నేను నైటే వీళ్ళు కొంచెం వామ్గా ఉండే డ్రెస్సే వేసి పెడతాను. వీడైతే తీసేశాడు. మన బాడీస్ బట్టి కూడా మనకి చలి కొంచెం ఎక్కువ తక్కువ ఉంటుంది. చెరికి అంత ఎక్కువ ఏమి చలి ఉండదు. నేను మామూలుగా సాక్స్లు చెప్పులు ఇవన్నీ వేస్తాను కదా, తీసేస్తారు. ఎందుకు ఎక్కువ వాడుతుంటాడు కాబట్టి వాడి బాడీ ఎక్కువ వామ్గానే ఉంటుంది. మనం ఏంటంటే కొంచెం సేపు నార్మల్గా కూర్చున్నా కూడా విపరీతమైన చలి అనేది వస్తుంది. లేపగానే లేవరు కాబట్టి కొంచెం వామ్ వాటర్ తెచ్చిస్తాను, అవి కొంచెం తాగుతూ ఒక ఫైవ్ టెన్ మినిట్స్, అందుకని ముందుగానే లేపుతాను కొంచెం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలాగా. స్నానం అయితే ఇప్పుడు ప్రజెంట్ సీజన్లో డే బై డే చేయిస్తున్నాను. ఇవాళ స్నానం చేస్తే నెక్స్ట్ డే మామూలుగా ఫేస్ వాష్ అవన్నీ చేసేసి డ్రెస్ అలా చేంజ్ చేస్తున్నాను. వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంది. మెయిన్ ఇక్కడ అసలు బట్టలు ఆరడం లేదు, వాష్ చేసుకున్నవి మషీన్లో వేసినా కూడా ఇప్పుడు ప్రజెంట్ అస్సలు ఎండ రావట్లేదు అనమాట, ఆరట్లేదు, అది కూడా ఇబ్బంది అయిపోయింది. ఈ మధ్య చెరీ కూడా వాడంతట వాడు రెడీ అవ్వడం మెల్లిమెల్లిగా నేర్చుకుంటున్నాడు అనమాట. నేనే నేర్పుతున్నాను. నెక్స్ట్ ఇయర్ నుంచి ఇద్దరికి సేమ్, మళ్ళీ వేరు వేరు స్కూల్లో అవుతాయి. ప్రజెంట్ ఇప్పుడు ఒకటే స్కూలు, వేరు వేరు స్కూల్లో అవుతాయి, వేరు వేరు టైమింగ్స్ అవుతాయి. ఇద్దరిని వదిలిపెట్టుకొని రావాలి, అప్పుడు నాకు ఇబ్బంది అయిపోద్ది కాబట్టి మళ్ళీ నెక్స్ట్ మార్చ్కి చేంజ్ అయిపోతారు కాబట్టి స్కూలు. అందుకని నేను కొంచెం మెల్లిగా నేర్పిస్తున్నాను. ఇప్పుడు ఎక్కువ టైం ఉంది కదా, అంతకుముందు అంటే సిక్స్ ఫార్టీ కల్లా మనం ట్రక్ ఎక్కాలి, ఇప్పుడు ఎయిట్ ట్వంటీ టైం ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం ముందుగానే లేపి నిదానంగా వాడికై వాడు రెడీ అయ్యేలాగా కొంచెం ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాడు. ముందుగానే నేను లేవగానే ఫస్ట్ ఈ హీటర్ ఆన్ చేసి పెడతా, ఈ రూమ్ వరకు హీట్ అవుద్ది, పిల్లలు <coughs> డ్రెస్ అది చేంజ్ చేసుకోవాలంటే ఈజీ అవుతుందని నేను వన్ వీక్ నుంచి వీడియో పెట్టాలని ట్రై చేస్తున్నాను. కానీ విపరీతమైన కాఫ్, ఎన్నిసార్లు ఆపి ఎన్నిసార్లు రికార్డ్ చేసి మళ్ళీ ఎక్కువ హెవీగా దగ్గొచ్చిన చోట డిలీట్ చేసి ఇలాగా పెద్ద టాస్క్ అయిపోతుంది నాకైతే. ఈసారి నేను ఎన్ని ఈ వింటర్కి బట్టలు కొన్నాను అంటే నార్మల్ డైలీ యూజ్ బట్టలు ఎలా కొంటాం అలా కొన్నాను అనమాట. ఒక టెన్ ఫిఫ్టీన్ థౌజండ్ వరకు కొనుంటాను ఆ బట్టలకి. ఎందుకంటే చలి చాలా ఇయర్స్ తర్వాత ఇంత చలి అనేది చూస్తున్నాము, కొంచెం ఓర్చుకోలేకపోతున్నాము మెయిన్ చెప్పాలంటే చలిని కూడా. పిల్లలకి కానీ నాకు కానీ బెడ్షీట్తో పాటు అన్నీ చేంజ్ చేసేసాను అనమాట, మొత్తం వామ్గా ఉండేవి. ఇంకా వెళ్ళేటప్పుడు గ్లౌజెస్, క్యాప్ అవన్నీ పెట్టేస్తాను. ఇంకా అక్కడికి వెళ్ళాక కొంచెం వాళ్ళకి పిల్లలతో ఆడుతూ లేకపోతే ఎక్కువ మంది క్రౌడ్ అందరు కలిసి కూర్చుంటారు కదా, అప్పుడు కొంచెం వామ్గా అనిపిస్తే తీసేస్తారు. పాప ఎలా పెట్టినా పెట్టుకుంటుంది, కానీ వీడికి స్టైల్ ఎక్కువ, వీడికి క్యాప్ పెట్టుకోవాలంటే బోల్డ్ అన్ని స్టోరీస్ చెప్పాలి. ఈ వింటర్లో మనకన్నా మనం ఎలా కేర్ తీసుకుంటామో లేదో కానీ మన పిల్లల మీద ఎంత కేర్ తీసుకోవాల్సి వస్తుందో, కొంచెం అటు ఇటు అయినా కూడా మనమే ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి టైం టు టైం వేడి నీళ్ళు, ఎందుకంటే నార్మల్గా అసలు వాటరే తాగరు పిల్లలు ఎప్పుడైనా, ఈ సీజన్లో అయితే అస్సలు తాగరు, చల్లగా ఉంటాయి కాబట్టి ప్రతి నిమిషాన్ని గుర్తు చేసి నా నా టైం అంతా వాటర్ వేడి చేయడం, థర్మాస్లో పోవడం, ఇంత దీంతోనే ఎక్కువ టైం సరిపోతుంది అనమాట. చెక్ చేసుకుంటూ మళ్ళీ మిక్స్ చేసి ఇవ్వాలి. మార్నింగ్, ఈవినింగ్, ఆఫ్టర్నూన్ వాళ్ళకి ఆయిల్స్ కానీ లోషన్స్ కానీ అప్లై చేయాలి. పడుకునే ముందు కోకోనట్ ఆయిల్ లిప్స్కి అప్లై చేయాలి. ఇలా ప్రతిదీ మనం చూసుకుంటూ ఉండాలి. లేకపోతే డ్రై స్కిన్ ఉన్నా కానీ పిల్లల స్కిన్ కానీ చాలా తొందరగా ఇబ్బంది అయిపోద్ది. డ్రై అయిపోతే స్కిన్ విపరీతమైన ఇచ్చింగ్ వస్తుంది, పాపం చిట్లినట్లు అలా అనిపిస్తుంది. కాబట్టి పిల్లలు ఒక టూ త్రీ ఇయర్స్ ఏజ్ వచ్చాక మనం కొంచెం ఫ్రీ అవుతాం అనుకుంటాం, కానీ కొన్ని ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ దాటాకే మనం కొంచెం ఫ్రీ అవుతాము. అంటే వాళ్ళ పనులు వాళ్ళు కంప్లీట్గా వాళ్ళు చూసుకోగలరు, వాళ్ళ కేర్ వారు చూ చేసుకోగలుగుతారు చూడండి. అప్పుడు నిన్న ఇప్పుడు కూడా నేను రీసెంట్గా చూసాను అనమాట, నా పిల్లల వల్లే నాకు నిద్ర ఉండట్లేదు అలాగా అనేసి. అందరికీ అలాగే పిల్లలు పుట్టిన ఒక సిక్స్ ఇయర్స్ వరకు ఏ మదర్కి నీట్గా నిద్ర అనేది ఉండదన్నమాట. ఇప్పటికైనా మనం బెడ్షీట్స్ కప్పుతూ ఉండాలి, చూసుకుంటూ ఉండాలి, దోమలు కొడుతున్నాయా దగ్గుతున్నారా అనేసి, మళ్ళీ నైట్ టైం కూడా వాటర్ అలా మిక్స్ చేస్తూ ఉండాలి. వాళ్ళ హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు కానీ వాళ్ళు ప్రాపర్గా పడుకోలేరు. అలాగా ఏ మదర్కైనా ఒక సిక్స్ ఇయర్స్ పిల్లలు పుట్టిన దగ్గర నుంచి నిద్ర అనేది త్యాగం చేయాలంటే. రీసెంట్గా ఒక చోట చదివాను నేను, అంటే నాకు ఒక్కదానికే కాదులే అందరికీ ఇదే ప్రాబ్లం అని. నాకైతే ఒక టూ ఇయర్స్ వీళ్ళిద్దరు పుట్టినప్పుడు టూ ఇయర్స్ వరకు మరి ఎందుకు నిద్రపోరో నిద్రపోరు, నైట్ అయితే అస్సలు నిద్ర ఉండేది కాదు. ఈ మధ్య కొంచెం చరిత తగ్గింది, కానీ లాస్ట్ ఇయర్ వరకు కూడా ఊరికే కదులుతూనే ఉండాలి, చెక్ చేసుకుంటూ ఉండాలి. వాడిని లేచి మధ్యలో కూర్చుంటాడు, మనం లేచి కూర్చోవాలి కాసేపు ఇట్లాగా షోల్డర్ మీద వేసుకో, అలాగా నాకు లాస్ట్ ఇయర్ వరకు ఉండేది. కానీ ఇప్పుడు కొంచెం బెటర్గానే ఉంది. ఇంకా నేను ఇక్కడ పిల్లల్ని ట్రక్ ఎక్కించిన వెంటనే ప్రశాంతంగా వాక్కి వెళ్తాను. నాకు ఇది భలే అనిపిస్తుంది ఈ వాక్. ఒక్కోసారి కొంచెం చలి ఎక్కువగా ఉన్నప్పుడు చెవిలో అలా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, కానీ క్యాప్ కానీ ఏదైనా కవర్ చేసుకుంటే సరిపోద్ది. కాకపోతే ఎంత ప్రశాంతంగా ఉంటుంది ఈ వాక్. ఎయిట్ ట్వంటీకి అలా ట్రక్ ఎక్కిచ్చేస్తాను కదా, ఇంకా నైన్ వరకు వాక్ చేసుకొని ఇంక ఇబ్బంది లేదు కదా, ఇంట్లో హడావిడి లేదు, వచ్చాక చేసుకోవచ్చు మిగతాదంతా.
ప్రెజెంట్ ఈ ఏరియా కొంచెం నాకు అలవాటయింది. స్టార్టింగ్స్‌లో వాక్ బయట వెళ్ళాలంటే భయం వేసేది. ఎందుకంటే ఇక్కడ సివిల్, ఆర్మీ రెండు కలిసే ఉంటాయన్నమాట. మనం ప్రతి చోట క్వార్టర్స్ లోపల ఉంటే ఒక సెక్యూరిటీ ఉంటుంది. నైట్ ఎయిట్ ఓ క్లాక్ నువ్వు వాక్కి వెళ్ళినా, మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వాక్కి వెళ్ళినా, చీకటిగా ఉన్న వెళ్ళినా ఒక సెక్యూరిటీ ఫీలింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ సివిల్, ఆర్మీ రెండు కలిపి ఉంటుంది అనమాట. ఎలాంటి బార్డర్స్ కానీ అలా ఏమీ ఉండదు, రిస్ట్రిక్షన్స్ కానీ. నైట్ టైం అలా వాక్కి వెళ్ళాలంటే కొంచెం భయం వేసేది స్టార్టింగ్లో వచ్చినప్పుడు. మనకేమో చేసే అలవాటు అయిపోయి ఉండి ఇంట్లో ఇంట్లో ఉండలేక ఇప్పుడు అలవాటు అయిపోయింది. ఏ సైడ్ నుంచి ఎక్కువ వెళ్తే ఎక్కువ ఆర్మీ ఉంటుంది, సివిల్ కానీ ఇదంతా కొంచెం అలవాటు అయిపోయి కొంచెం బెటర్ ప్లేసే చూసుకొని ఈ ఏరియా కూడా మనకు అలవాటైంది కాబట్టి నేను ఇప్పుడు వాక్కి వెళ్ళడం అదంతా చేస్తున్నాను. ఈరోజైతే నాకు tutti frutti cup cakes order ఉందనమాట. నాకు ముందు రోజు తెలిసింది. మా వారికి చెప్పాను, నాకు ఇక్కడ సామాన్ ఎక్కడ దొరుకుతాయి ఇంతవరకు తెలియలేదు. ఆయన పాపం ఇది ఎంత కాస్ట్ అయినా సరే ఆర్డర్ మిస్ అవ్వకూడదు, నేను డల్ అయిపోతానేమో అన్నట్టుగా వెళ్ళి టూటీ ఫ్రూటీ తీసుకొచ్చాడు. ఇది చూడండి, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసరికి సెవెంటీ టూ రూపీస్ కాస్ట్ పడింది. తర్వాత నేను ఇక్కడ బేకరీలో మాట్లాడి నేను పక్కన ఇంకో ప్యాక్ చూపించాను కదా, అది తీసుకున్నాను. అది వచ్చేసరికి one K G one fifty rupees పడింది. అలా అని ఇది seventy five rupees seventy two rupees పడింది కదా. టేస్ట్ ఏమన్నా బాగుందా అంటే అస్సలు బాగాలేదు. కాకపోతే మా వారు ఏంటంటే అది నాకు మిస్ అవ్వకూడదు, మళ్ళీ మిస్ అయితే నేను ఎక్కడ ఫీల్ అవుతాను, అసలే బేకింగ్ చేయడం మిస్ అవుతున్నానని నాకు చాలా ఇదిగా ఉంది. మొన్న న్యూ <coughs> న్యూ ఇయర్కి అయితే కలకత్తా నుంచి ఎన్ని ఫోన్స్ వచ్చాయో, అంటే కొంతమందికి తెలియదు నేను పోస్టింగ్ వచ్చేసినట్టు అలాగా. అందుకోసం అనేసి ఇక్కడ డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నా, ఎక్కువ పెడుతున్నాను కానీ నేను ఎక్కువ ఖర్చు పెట్టి వాళ్ళకి బేక్ చేసి ఇచ్చినట్లు అయింది. కాకపోతే కొన్ని రోజులు అలవాటు అయ్యేంత వరకు మన డబ్బులు ఇలా వేస్ట్ అవుతూనే ఉంటాయి. ఒకసారి వన్స్ మనకి కరెక్ట్గా ఏ ప్లేస్ నుంచి తెప్పించాలి ఇలా అంతా తెలిస్తే మనకి ఈజీ అవుతుంది. అలానే మొన్న ఒక సిస్టరు మీరు వేసుకున్న hoodies అలాగే ట్రాక్ సూట్ ఒకటి వేసుకుంటాను నేను వింటర్లో, అది ఎక్కడ తీసుకున్నారు చెప్పండి అన్నారు. నేను కొన్ని బయట తీసుకున్నా, కొన్ని ఏమో ఆన్లైన్లో తీసుకున్నాను. ఈ హుడీ అయితే నేను ఆన్లైన్లో తీసుకున్నాను, లైరా అది వన్ జీరో ఫైవ్ ఫోర్ ఉంది దీని ఒరిజినల్ ప్రైస్. నేను తీసుకున్నప్పుడు ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాను. నేనైతే ఇక్కడ ఎంత వెతికానో hoodies నాకు ఎక్కడ దొరకలేదు ambala లో. అలాగే నేను వీడియో స్టార్టింగ్లో వేసుకున్నాను చూడండి బ్రౌన్ కలర్ది, అది కూడా నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను. వాటి రెండింటి లింక్స్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా యూస్ చేయండి. నేను ఈ వింటర్ అంతా ఇవే వాడుతున్నాను అనమాట. అదైతే సిక్స్ హండ్రెడ్ అలా ఉన్నది, కాకపోతే నేను ఫైవ్ హండ్రెడ్కి వచ్చినప్పుడు తీసుకున్నాను. ఇప్పుడైతే సిక్స్ ఫార్టీ ఉన్నట్టుంది. స్టార్టింగ్లో వేసుకున్నాను కదా బ్రౌన్ది. అలాగే hoodies కొంచెం లూజ్ అయినా చూడడానికి బాగానే ఉంటాయి. నేను ఎం సైజ్ అయితే సరిపోతుంది కానీ నేను ఎల్ తీసుకుంటాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.